So here is Hoodie, mentalist and magician.
Hello hello.
మీరు వచ్చినప్పుడల్లా మా ఆఫీస్ వాళ్ళందరూ ఫుల్ అలర్ట్ అయిపోయి, అగో ఆయన వచ్చిండు, ఆయన వచ్చిండు, అదేదో మంత్రాలు వేస్తుండు వచ్చినట్టుగానే ఫీల్ అవుతున్నారు అందరూ.
హ్మ్.
ఆయన వచ్చిండు, అగో ఆయన వచ్చిండంటే ఏదో చేస్తాడు ఇక అన్న ఫీలింగ్ స్టార్ట్ అయిపోయింది అందరిలో తెలుసా.
అవును మేడం.
బట్ మీరు అది ఆ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు మా ఆఫీస్లో.
మీ పుణ్యం అనే అంత మీ
అబ్బా,
మీ సుమన్ టీవీ పుణ్యం అనే బయట ఎక్కడ రోడ్డు మీద కనిపించినా ఏ ఆత్మలతో మాట్లాడతాడా? ఇప్పుడు మీ కళ్ళ ముందు జరుగుతుంది. ఈసారి ఆత్మని మనం బంధించడానికి ట్రై చేస్తాం. ఆత్మ ఇక్కడ ఉన్న ఆబ్జెక్ట్స్ని మూవ్ చేస్తుంది మీ కళ్ళ ముందే.
అసలు మీరు ఇప్పటి వరకు కలవని ఒక ఆవిడని, అంటే స్క్రీన్లో చూసుంటారు ఆవిడ్ని, బట్ ఆవిడ్ని పిలుద్దాము, ఆవిడతోనే చేద్దామా ఇదంతా?
ఓకే, షూర్, డెఫినెట్లీ. నేను ఆవిడకి ఏమీ చెప్పను, ఆవిడ నాకేమీ చెప్పదు. ఆత్మతో డైరెక్ట్ ఆమెతోనే మాట్లాడిస్తాను.
చలో మంజుష గారు ప్లీజ్ కమ్.
ఒక ఆత్మను పిలిపిస్తాను నేను, ఆత్మ మీతో మాట్లాడుతుంది.
అమ్మో వద్దు.
జాగ్రత్తగా వినండి. ఓకే, రెడీ? వినండి. కళ్ళు ఓపెన్ చేయండి మేడం. మీకు ఏమన్నా వినిపించిందా? ఎస్ are no మాత్రమే చెప్పండి.
హ్మ్.
వినిపించిందా?
హ్మ్.
ఓకే. ఏ పేరైతే మీకు వినిపించిందో ఆ పేపర్ మీద రాయండి.
హ్మ్.
ఓకేనా? మీరు ఏమీ అనుకోకుండా ఒక 2 నిమిషాలు ఈ గ్లాస్లో తాగలరా? ఓకే. ఇక్కడ ఉన్నారని వీళ్ళు ఎవరు నమ్మట్లేదు, కొంచెం ప్రూవ్ చేసుకుంటారా?
సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు magics అండ్ మిస్టరీస్కి స్వాగతం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు Eco Tejas bikes.
Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే. గుడ్ న్యూస్ ఏంటంటే చాలా తక్కువ మెయింటెనెన్స్ తో రన్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే 120 కిలోమీటర్లు వెళ్ళొచ్చు. హౌస్ వైఫ్, స్టూడెంట్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి perfect suitable electric vehicle Eco Tejas.
మరి ఈరోజు మ్యాజిక్ అండ్ మిస్టరీ అనగానే మీ అందరికీ తెలుసు కదా, మన గెస్ట్ హుడీ, గెస్ట్ కాదు ఇప్పుడు ఫ్యామిలీ అయిపోయిండు. సో హుడీ మనతో ఉన్నాడు. హుడీ ఈసారి ఏం చూపించబోతున్నారు, అసలు ఏం మంత్రం వేయబోతున్నారు జనాలకు అనేది నేను మాట్లాడబోతున్నా. అండ్ కొంతమంది ఆడియన్స్ కూడా ఉన్నారు, చూసారు కదా. Hi hi hello. So here is Hoodie,
Hello.
mentalist and magician.
Hello.
So నమస్తే అండి.
నమస్తే మేడం.
మీరు వచ్చినప్పుడల్లా మా ఆఫీస్ వాళ్ళందరూ ఫుల్ అలర్ట్ అయిపోయి, అగో ఆయన వచ్చిండు ఆయన వచ్చిండు, అదేదో మంత్రాలు వేస్తుండు వచ్చినట్టుగానే ఫీల్ అవుతున్నారు అందరూ.
హ్మ్.
ఆయన వచ్చిండు ఆయన వచ్చిండు, అగో ఆయన వచ్చిండంటే ఏదో చేస్తాడు ఇక అన్న ఫీలింగ్ స్టార్ట్ అయిపోయింది అందరిలో తెలుసా.
అవును మేడం.
బట్ మీరు అది ఆ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు మా ఆఫీస్లో.
ఆ! మీ పుణ్యమా అని అంతా మీ <laughs> మీ సుమన్ టీవీ పుణ్యమా అని బయట ఎక్కడ రోడ్డు మీద కనిపించినా ఏ ఆత్మలతో మాట్లాడతాడా?
అబ్బా
<laughs>
బట్ నిజంగానే we are happy that, అంటే ఇప్పటికీ సుమన్ టీవీ వేదికని నిజంగా చాలామంది వాడుకొని మంచి హైప్ని క్రియేట్ చేసుకున్నారు.
అవును మేడం.
వాళ్ళ టాలెంట్ కూడా డెఫినెట్లీ, వాళ్ళకి టాలెంట్ లేకపోతే ఇది జరగదు.
యెస్. యెస్.
బట్ వాళ్ళ టాలెంట్ని గుర్తించే దాంట్లో ఫస్ట్ సుమన్ టీవీ ఉంటుంది అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు.
లవ్.
సో ఫస్ట్ ఎపిసోడ్ తర్వాత మన ఎపిసోడ్ అసలు నిజంగా విపరీతంగా పోయింది. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎక్కడ పెడితే అక్కడ విపరీతమైన రెస్పాన్స్.
అవును మేడం. <chuckles> చాలా, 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 చాలా.
అసలు చాలా మంది కింద మెసేజ్ కొట్టిండ్రు, మీ హుడీ గారు హుడీ గారు మీకే డైరెక్ట్గా మాట్లాడాలని, మీ నంబర్ కావాలని.
అవును మేడం. అవును.
ఎంతో మంది ఆఫీస్కి ఫోన్ చేసి ఆయన నంబర్ కావాలి, ఆయన నంబర్ కావాలి.
ఇచ్చారు కొంతమందికి కూడా. నాకొచ్చినాయి కాల్స్. <laughs>
నేతాజీ గారు కూడా ఇప్పటికీ ఇంకా షాక్లోనే ఉన్నారు.
యాహ్! <chuckles>
అండ్ నేతాజీ గారికి కూడా పర్సనల్గా ఫోన్ చేసి చాలా మంది అడిగినరంట, ఆయన నంబర్ ఇయ్యి, నువ్వు ఎట్లా మాట్లాడినావు రా అమ్మతోని.
అవునవును. <chuckles> నేను కామెంట్స్‌లో చూసాను యాక్చువల్లీ.
Yeah.
Netaji గారు కూడా మన ఆర్టిస్టే, మనం డబ్బులిస్తే ఆయన యాక్ట్ చేశారు.
Oh
ఆయన నిజంగా ఆత్మతో మాట్లాడలేదు అని చెప్పి అన్నారంట. అందుకని ఈసారి full random. Complete random.
oh my God, okay okay.
అసలు అది కాదు మేడం అసలు ప్రాబ్లమ్. వీడియో పూర్తిగా చూడరు.
అది అది మెయిన్ ప్రాబ్లం.
అది మెయిన్ ప్రాబ్లమ్. ఓకే.
ఎస్.
ఆత్మలతో మీరు టైటిల్ కూడా భలే పెట్టారు థంబ్‌నెయిల్‌లో కూడా. లైవ్‌లో ఆత్మలతో మాట్లాడాడు అని చెప్పి. అది చూసి మాట్లాడాడు, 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 చూసాడు. లాస్ట్‌లో ఇదంతా మ్యాజిక్ ట్రిక్ అనేది చూడలేదు ఇంకా. అక్కడి నుంచి డైరెక్ట్ మెసేజ్‌లు.
అవును.
అన్న మా ఆత్మతో మాట్లాడతావా? తర్వాత ఇంకొకరేమో మా అమ్మమ్మతో మాట్లాడతావా? నువ్వు అవును.
మీకు ఫోన్స్ వచ్చినాయి అన్నారు కదా, ఏమన్నారు? ఫోన్లు చేసి ఏం అడిగారు మిమ్మల్ని?
అదే అదే చెప్తున్నా. ఒక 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 ఆమె కాల్ చేసి మా అమ్మమ్మతో మాట్లాడతారా అని అడిగింది. ఏమైంది మేడం మీరే మాట్లాడుకోండి అని చెప్పిన. లేదు లేదు మా అమ్మమ్మ ఆస్తి పేపర్లు ఎక్కడ పెట్టిందో చెప్పలేదు.
ఏదేమైనా నిజంగా చాలా మంచి అనిపించింది ఆఫ్టర్ ఫస్ట్ ఎపిసోడ్.
యాహ్! యాహ్!
మరి ఈసారి మీరు చేయబోతున్న యాక్ట్ ఏంది అనేది మీరే రివీల్ చేయండి.
హ్మ్. చేద్దాం మేడం. ఈసారి గట్టిగానే చేద్దాం. హ్మ్.
నిజంగా మీరు వస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలో ఒక యాంకర్గా నాలో కూడా ఒక ఆతురత, ఏం చేయబోతున్నారు ఈ వారం, ఈ వారం ఏం చూపించబోతున్నారు ఇక్కడ ట్రిక్ మాకు అన్న ఒక ఫీలింగ్ అన్నట్టు.
ఫస్ట్ ఎపిసోడ్‌లో ఆత్మలతో మాట్లాడాం కదా మేడం.
యా యా
ఈసారి ఆత్మ పోయినసారి అడిగారు, ఆత్మ మీతోనే మాట్లాడుతదా? ఎవరితోనూ మాట్లాడదా అని. ఈసారి మీ వాళ్ళలో ఒకరితో మాట్లాడిస్తాను ఆత్మని. ఓకే. అండ్
ఏంటి మా వాళ్ళలో ఎవరితోనైనా ఆత్మ మాట్లాడుతుంది, వినిపిస్తుంది మాట్లాడితే.
యెస్. అండ్ వినిపిస్తది. ఆత్మ మాట్లాడేది మీకు డైరెక్ట్‌గా వినిపిస్తది.
ఓ my God.
Okay. And also పోయినసారి ఆత్మ పేజీ మాయం చేసి ఆ సీట్ కింద ఎలా పెట్టింది?
అదైతే నాకు ఇప్పటికీ కూడా ఎంత ఆలోచించినా ఎంత బుర్రబద్దలు కొట్టుకున్నా కానీ ఇప్పటికీ అర్థం కావట్లేదు నా వెనకాలకి ఎట్లా వచ్చిందో.
యాహ్! అర్థం కాలేదు. ఇప్పుడు మీ కళ్ళ ముందు జరుగుతది. ఈసారి ఆత్మని మనం బంధించడానికి ట్రై చేస్తాం.
ఓకే.
ఓకే. ఆత్మ ఇక్కడున్న ఆబ్జెక్ట్స్‌ని మూవ్ చేస్తది. మీ కళ్ళ ముందే.
OMG, ఏంది ఇది ఇంత భయపెట్టిస్తున్నారు, నాకే భయం వేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
యాహ్! ఇంకా రియలిస్టిక్‌గా ఉంటుంది.
బట్ నిజంగా ఇలాంటి ఒక యాక్ట్ని చేయాలంటే నేను I always choose somebody else.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇక్కడ చాలాసేపటి నుంచి ఉన్నారు అండ్ వీళ్ళు మీకు ఆల్రెడీ పరిచయంగా కనిపిస్తున్నారు ఇప్పుడిప్పుడే, అంటే వచ్చినప్పటి నుంచి ఇప్పటికి.
హ్మ్.
బట్ ఈరోజు మన ఎపిసోడ్కి ఒక గెస్ట్ని పిలుద్దాం మనం.
Okay madam.
అసలు మీరు ఇప్పటి వరకు కలవని ఒక ఆవిడని, అంటే స్క్రీన్లో చూస్తుంటారు ఆవిడ్ని, But ఆవిడ్ని పిలుద్దాము, ఆవిడతోనే చేయిద్దామా ఇదంతా?
Okay. షూర్. డెఫినెట్లీ.
ఆవిడే మాట్లాడుతుందా? వద్దు, ఆ ధైర్యం నేను చేయలేను కాబట్టి ఆవిడతోనే మాట్లాడిద్దాము.
ఆవిడే మాట్లాడుతది. <chuckles> నేను ఆవిడకి ఏమీ చెప్పను. ఆవిడ నాకేమీ చెప్పదు. ఆత్మతోని డైరెక్ట్‌గా ఆమెతోనే మాట్లాడిస్తాను.
ఓకే
తర్వాత ఆమె ఏం చెప్పిందో మనం కన్ఫర్మ్ చేసుకుందాం మళ్ళీ.
ఓకే, డన్ డన్ డన్నా, రెడీయా?
ఓకే. హ్మ్.
చలో let's go for it. అయితే ఈరోజు మన ఎపిసోడ్కి మీకు తెలుసు కదా, మీ అందరికీ బాగా దోస్తే మంజుష గారు ఇక్కడే ఉన్నారు, ఆవిడ ఆపిన అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆవిడ వస్తుంది, ఆవిడతో మాట్లాడదాము. ఆవిడ ఎవ్వరి ఆత్మని రమ్మంటే వచ్చేస్తుందంట. వచ్చేస్తుందా?
వచ్చేస్తది మేడం.
పక్కా?
<chuckles> పక్కా.
చలో మంజుష గారు ప్లీజ్ కమ్.
Welcome madam.
కొంపతీసి నేనైతే బ్రతికే ఉన్నాను.
కూర్చోండి మేడం. ఆ! బతికే ఉన్నారు మేడం. కూర్చోండి. <chuckles> ఆ!
ఓ ఈ ప్లేస్ నాదా?
మీరు బతికే ఉన్నారు, మిమ్మల్ని ఏం చేయడు.
<chuckles>
మీరు ఎవరినైనా చంపి వాళ్ళ ఆత్మని తీసుకురమ్మంటే తీసుకొస్తాడు.
అమ్మో చంపి.
అహా! లేదు చంపర్లేదు, చంపర్లేండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఆహా,
భయపెట్టేస్తారు మేడం చిన్నపిల్లల్ని చేసి.
నాకు నిజంగానే భయం వేస్తుంది.
<chuckles> ఆ! మేడం అయితే మేడం మీతో ఏం చేస్తామంటే, మీరు అంత భయపడుతున్నారు కాబట్టి మీకు తెలిసిన వాళ్ళ ఆత్మ కాకుండా ఒక ఆత్మను పిలిపిస్తాను నేను. ఆత్మ మీతో మాట్లాడుతది.
అమ్మో వద్దు.
ఓకే.
నిజంగానా?
నిజంగానే అండి.
ఓకే,
అయ్యో నిజంగా మాట్లాడాలి మీరు.
అమ్మో! ఆత్మ నాతో ఎలా మాట్లాడాలి?
మీరు చెవులు మూసుకొని మీరు వింటే వాయిస్ వినిపిస్తుంది మీకు.
ఇప్పుడు ఇక్కడ ఏమైనా ఉంటే మా అందరికీ వినిపిస్తుంది కదా, మీకు ఒక్కరికే వినిపిస్తుంది అట మరి.
ఓకే, ఈవిడ భయపడుతున్నారు కాబట్టి వీళ్ళలో ఎవరి ఆత్మను పిలుద్దాం అంటే మీకు తెలిసిన వాళ్ళ ఎవరి ఆత్మను వాళ్ళని అడగండి.
ఈ అమ్మాయి అయితే ఓకే, ఎందుకంటే లాస్ట్ ఎపిసోడ్లో ఏ అసలు ఏం పిలవడు ఆయన, ఏ అట్లా అంటూ ఉంటాడు కానీ పిలవడు అని చెప్పేసి అనింది.
ఓకే సరే, ఓకే మేడం, మీ పేరేంటి మేడం?
ఛాలెంజ్ చేసింది మిమ్మల్ని లిటరల్లీ.
సంఘవి గారు. సంఘవి గారు, మీ ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఆత్మతో మాట్లాడాలనుకుంటున్నారా మీరు? ఎవరన్నా ఉంటే వాళ్ళని పిలుద్దాం ఈరోజు, ఓకేనా? మీకు ఓకే కదా? మీ ఫ్యామిలీ మెంబర్స్ అది చూస్తున్నారు, మీ పర్మిషన్ ఉంది కదా? ఓకే. సో ఎవరైతే అనుకుంటున్నారో ఆవిడ లేదా ఆయన పిలిచి ఆ ఆత్మ మేడంతో మాట్లాడేలాగా నేను అరేంజ్ చేస్తాను, ఓకేనా? ఓకే, అయితే ఎవరి ఆత్మతో మాట్లాడాలనుకుంటున్నారు? మీ అమ్మమ్మ గారు. ఓకే, ఎన్నేళ్ళైంది చనిపోయి? 1 ఇయర్ అవుతుంది. ఓకే, అంటే ఇప్పుడే స్వర్గానికి వెళ్ళే టైం దగ్గర పడింది అనమాట. ఒక చనిపోయిన తర్వాత కొన్నేళ్ళు ఇక్కడే ఉంటారు. ఓకే, భూమి మీద ఉండి తిరుగుతారు, తర్వాత స్వర్గానికి వెళ్తారు.
సో ఇప్పుడు
అసలు మీరేంటి
సో
ఒకసారి మనతో మాట్లాడెళ్తారు.
రెగ్యులర్‌గా మాట్లాడుతుంటారా అందరితో?
ఆత్మలతో క్యాజువల్గా.
ఏ ముహూర్తానికి చేశారో బయట అందరూ అడుగుతున్నారు. మీ దాంట్లో ఇలా ఆత్మలతో మాట్లాడిస్తారంట నిజమేనా?
యా యా అవును మేడం, ఏ ఆత్మతో
అదే మిమ్మల్ని అడిగినప్పుడు ఆన్సర్ చెప్పడం ఈజీ అవ్వాలి కదా మీకు, అందుకే మిమ్మల్ని పిలిచి మాట్లాడిస్తాను.
మీ మళ్ళీ పిలుస్తున్నాం. ఓకే, ప్రాసెస్ ఏంటంటే ఏ ఆత్మతో మాట్లాడాలో వాళ్ళకి నేను ఒక <laughs> ప్రాసెస్ ఏంటంటే మేడం, ఏ ఆత్మతో మాట్లాడాలో వాళ్ళకి నేను ఒక మెసేజ్ పంపిస్తాను, వాళ్ళు ఓటీపీ చెప్తారు నాకు.
ఆత్మలు పెట్టారమ్మా ఇక్కడ.
ఆ ఓటీపీ కన్ఫర్మ్ చేసుకున్నాక పిలుస్తాం వాళ్ళని, అంతే. వచ్చిన తర్వాత మాట్లాడిన తర్వాత మీరు 5 స్టార్ రేటింగ్ అవన్నీ మీరు ఇచ్చుకోవాలి ఇంకా, ఓకేనా?
వన్ టైమ్ పాస్వర్డ్ కూడా అవైలబుల్ ఉంది అక్కడ ఆత్మలతో.
Okay okay, ready, pay attention అందరూ
Okay. Ready ready ready.
ఓకే
జాగ్రత్తగా. కొంచెం లైట్స్ డిమ్ చేయగలరా? ఆత్మ సో కొంచెం డిమ్ చేయగలరా?
ఓహ్! ఆత్మకి లైటింగ్ కంటి మీద పడకూడదంట.
ఎస్, తక్కువ లైటింగ్ ఉండాలి,
తక్కువ లైటింగ్. ఎందుకంటే మరి లైటింగ్ లేకుండా పిలుద్దాం ఆత్మని.
<laughs> మొత్తం లైట్ పర్ఫెక్ట్, కొంచెం టెన్షన్ కోసం.
బాగుంది కదా లైటింగ్ ఏదో. Okay very nice.
okay ready madam, కొంచెం వెనక్కి రిలాక్స్ అవ్వండి.
కొంచెం టెన్షన్ కోసం. వద్దు, నేను ఇలాగే కూర్చుంటా.
Relax relax, it's okay Manjusha garu, relax.
మీరు Relax అవ్వండి, రిలాక్స్ అవ్వండి, వెనక్కి జరగండి. ఓకే మేడం, ఈవిడ గారు సంఘవి కదా మీ పేరు? సంఘవి గారిని ఇంతకుముందు ఎప్పుడైనా కలిసారా మీరు?
హ్మ్.
ఆవిడ ఎప్పుడైనా ఆవిడ అమ్మమ్మ పేరు మీకు ఏమైనా చెప్పారా?
చెప్పలే.
మీలో ఎవరికైనా తెలుసా ఆవిడ అమ్మమ్మ పేరు?
No chance.
ఎవరికి తెలియదు. మేడం మీరు నాకు కానీ వీళ్ళకి కానీ ఎవరికైనా చెప్పారా? ఎవరికి చెప్పలేదు కదా.
Mic mic పెట్టు.
రెండు చెవులు గట్టిగా క్లోజ్ చేసుకోండి, ఫింగర్స్, రెండు చెవులు.
అబ్బా! ఎన్ని ఆఫర్స్ ఇస్తున్నారంటే అసలు.
<laughs> ఓకే, మీకు ఏదన్నా వాయిస్ వినిపిస్తుందేమో జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, నాది కాకుండా అందరు సైలెంట్ అయిపోండి.
మీ వాయిసే వినిపిస్తుంది.
ఓకే, అందరు సైలెంట్ అయిపోండి.
ఓహ్!
I will touch your forehead, is that okay?
ఓయ్!
ఓకేనా మేడం?
ఇప్పుడు షూట్ ఉంది మళ్ళీ.
నేనేం చేయను, ఏమి చేయను మిమ్మల్ని. ఓకే, మీ హిప్నోటిజం అట్లా ఏం చేయదు, కళ్ళు తిరిగి పడిపోవడం అట్లాంటివి ఏమి ఉండవు. జస్ట్ మీరు వాయిస్ వింటారు అంతే.
తల తీసేస్తారా ఏంటి?
ఏం చేయను మేడం. మీరు 2 నిమిషాలు అట్లా కాన్సన్ట్రేట్ చేయండి.
ఇదేదో బాగుందండి తల తీసేయడం.
Silence, silence, silence. మీరు జస్ట్ వాయిసెస్ వినండి.
ఆత్మ వస్తుందా?
ఓకే, మీకు ఆవిడ పేరు చెప్తుంది, ఆవిడ పేరు మీరు బయటికి చెప్పకండి. ఓకే, జాగ్రత్తగా వినండి. Okay, ready? కళ్ళు ఓపెన్ చేయండి మేడం. మీకు ఏమన్నా వినిపించిందా? ఎస్ are no మాత్రమే చెప్పండి.
హ్మ్.
వినిపించిందా?
హ్మ్.
ఓకే. ఆ వాయిస్ ఇంతకుముందు ఎప్పుడన్నా విన్నారా మీరు?
హుహు.
లేదు కదా. నేను మీకు ఒక పేపర్ ఇస్తాను, పేపర్ పెన్ ఇవ్వండి. ఏ పేరు అయితే మీకు వినిపించిందో ఆ పేపర్ మీద రాయండి.
హ్మ్.
ఓకేనా? రాయండి, పెద్దగా రాయండి, అందరికి కనిపించేలా, కెమెరాలో కూడా కనిపించేలాగా. Okay madam, this is the name. ఓకేనా? చూడండి, ఇది పేరు. ఓకే మేడం, మీ అమ్మమ్మ గారి పేరు. ఒక నిమిషం, ఫస్ట్ కెమెరా కూడా చూపిద్దాం. మీరు చూడొద్దు, మీరు క్లోజప్ వేసుకోండి సార్. మీరు అటు సైడ్ చూడకండి, అటు స్క్రీన్స్ ఉన్నాయి. ఈ మధ్యలో ఉన్న పేరు. ఓకేనా? ఈ వాయిస్ మీకు ఎక్కడి నుంచి వినిపించింది కదా, గాల్లోంచి. ఓకే, మీ అమ్మమ్మ గారి పేరు ఒకసారి చెప్తారా? గట్టిగా చెప్పండి మైక్లో.
మైక్లో ఎట్లా మంజుష గారు
నాకే ఆశ్చర్యంగా.
పార్ట్ టైం చేస్తున్నారా మీరు? ఆత్మతో మాట్లాడడం, పిలిపించుకోవడం ఇలాంటివి. దేవా,
ఇంకొకసారి చెప్పండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికి మీ అమ్మమ్మ పేరు తెలియదు కదా.
ఓ my God, అసలు నిజంగా ఎట్లా, how is it possible?
అంతేకాదు, ఆత్మ ఇక్కడ ఉంది కాబట్టి మీకు ప్రూవ్ కూడా చేయాలి.
నేను షాక్‌లో ఉన్నాను.
మీ ఆత్మ ఇక్కడ ఉంది అని మీకు ప్రూవ్ కూడా చేయాలి.
అవును,
ఓకే, గంగు గారు అంటే కదా, గంగు గారు మీరు ఇక్కడ ఉన్నారని ప్రూవ్ చేయాలి కాబట్టి
అమ్మో! నేను ఫస్ట్ ఇక్కడి నుంచి లేసిపోతా.
అక్కడ కూర్చోండి, అక్కడికి వెళ్ళిపోండి మీరు.
ఆ! నేను అక్కడ అస్సలు కూర్చోను.
ఎందుకు?
ఇప్పుడు తన దగ్గరికొస్తే
లేదు లేదు, ఆత్మ ఇక్కడ నా దగ్గర ఉంది, మీరు కంగారు పడకండి. ఇక్కడ ఉంటే మీ దగ్గరికి వస్తారు.
అంటే ఆత్మ అక్కడే ఉంది కాబట్టి మిమ్మల్ని అక్కడ కూర్చోమంటున్నారట.
నేను కంప్లీట్‌గా అక్కడ నించుంటా.
సరే, మీ ఇష్టం, మీ ఇష్టం.
ఓకేనా?
ఓకే, ప్రస్తుతానికి ఆత్మని కంటైన్ చేయడానికి ట్రై చేద్దాం మనం, అంటే ఎక్కడన్నా బంధించడానికి ట్రై చేద్దాం, so that we can talk to.
Okay, is it possible ఒక ఆత్మను బంధించడం?
Will try, అదే ట్రై చేద్దాం. అది చాలా కష్టం, బట్ నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. ఓకే, ఆ ట్రే, ఆ గ్లాసు తీసుకురండి.
మీ అమ్మమ్మ ఆత్మని బంధిస్తాడట ఇప్పుడు తెరిచి.
ఓకే. చాలా వీడియోస్లో కానీ ఎప్పుడన్నా ఇలాంటి ఆత్మల్ని పిలవడం, మాట్లాడడం అలాంటివి ఎప్పుడన్నా చూసారా మీరు? ఓకే, చూసారా? చూడలేదు. సినిమాల్లో ఎప్పుడన్నా చూసారా?
సినిమాలో అయితే క్యాజువల్గా చూస్తాం కదా మనం. యా,
చూసారా సినిమాల్లో? ఓకే. గంగు గారు, మీరు ఏమీ అనుకోకుండా ఒక 2 నిమిషాలు ఈ గ్లాస్లో రాగలరా? Silence everyone. Okay.
ఏంటి వచ్చారా?
యా, కానీ ఎక్కువసేపు ఉండరంట, తొందరగా వెళ్ళిపోతారంట.
మాకు కనిపించదు.
ఓకే, సో ఓకే, ఆత్మ ఎక్కువసేపు ఉండదు.
ఓకే,
గంగు గారు, మీరు ఇక్కడ ఉంటే కనుక ఇక్కడ ఉన్నారని వీళ్ళు ఎవరు నమ్మట్లేదు, కొంచెం ప్రూవ్ చేసుకుంటారా? చూసారు కదా మేడం, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా కావాలా?
యా,
ఓకేనా? ఓకే, కొంచెం అందరూ దూరంగా ఉందాం. ఓకే, ఆవిడ ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. రెడీ?
బయటకు వస్తా. ఏంటండి, what just happened?
ఆవిడ ముందే చెప్పారు ఎక్కువసేపు ఉండనని, మనమే వినలేదు. సో ఆవిడ బ్రేక్ చేసుకొని వెళ్ళిపోయారు. కొంచెం ఇవి క్లీన్ చేయించేసేయండి.
ఏంటండి మీరు ఏదో ఆత్మను పగలగొట్టేసి అందులో నుంచి బయటికి తెప్పించేసి,
యా, ఆవిడకి యాక్చువల్లీ కోపం వచ్చింది, ఎక్కువసేపు ఉంచాం మనం లోపల. సో
వీళ్ళందరూ ఏంటి ఇట్లా చూస్తున్నారు? ఎవరన్నా ఏదైనా మాట్లాడండి అబ్బా, నాకే భయం వేస్తుంది ఇంత దగ్గర నుంచి చూసిన నేను. What you say? Hello, excuse me, Sangavi, మీ అమ్మమ్మనే.
No రియాక్షనేనా? అంటే మా అమ్మమ్మకి వస్తే వెళ్ళాలనిపించదు ఫస్ట్.
కానీ వెళ్ళిపోయారు ఆవిడ. నీ కళ్ళతో నువ్వే చూసినావు కదా. ఏంటి అసలు ఏం జరిగిందంటావు నువ్వు చెప్పు.
చూస్తున్నాను అంతే. నేను వాయిస్ వినలేదు కదా.
ఓకే, మీ దగ్గర మైక్ ఉంది కదా మంజుష గారు, మీరు చెప్పండి. మీరే కదా ఆవిడ పేరు విన్నారు, ఆవిడ మీతోనే మాట్లాడింది. అసలు కళ్ళ ముందు మనం చూస్తుండగా ఆత్మని బంధిస్తే అది వెళ్ళిపోయిందంట దాంట్లోంచి.
అంటే బేసిక్‌గా ఆత్మలు మాట్లాడతారని విన్నాను గానీ, ఇలా కూడా నేమ్స్ చెప్పి నా పేరు గంగు అని ఆత్మ మాట్లాడుతదని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అమ్మా, మీరు చెప్తుంటే నాకు భయం వేస్తుంది.
ఓ మొత్తం చెప్పారా? నా పేరు గంగు అని మొత్తం చెప్పారా?
చెప్పారు.
మీరు చెప్తుంటే నాకు భయం వేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు గొంగు, ఆవిడ కూడా అట్లా చెప్తున్నారు.
చూడండి పక్కనే, మీరు పక్కనే కూర్చున్నారు.
ఏ ఊరకండి, అది వెళ్ళిపోయింది ఎప్పుడో, ఆత్మ లేదు.
ఆవిడ
అదే ఆవిడే ఆత్మని అది అంటారు కదండి.
వెళ్ళిపోయారు, ఆవిడ వెళ్ళిపోయారు.
ఓ దేవుడా, నన్ను భయపెట్టిస్తున్నారు
ఎక్కడ వెళ్ళారో మీ వెనకాతలు ఏమైనా ఉన్నారేమో నాకు డౌటే.
మీరు, ఒకటి నన్ను భయపెట్టిస్తున్నారు. అది కాదు,
అసలే పక్కనే కూర్చున్నారు. లాస్ట్ టైం ఆత్మ కూడా మీ దగ్గరికి వచ్చిందేమో డౌట్.
బట్ చిచ్చి కాదండి అమ్మ, నన్ను భయపెట్టించండి please.
And madam, as it is పోయిన ఎపిసోడ్ లాగే ఈ ఎపిసోడ్ కూడా ఇవన్నీ magic tricks, ఏది నిజం కాదు.
yeah,
ఆత్మలతో మాట్లాడడం, ఆత్మలు రావడం అనేది నిజంగా జరగదు. ఇంకొక డెమాన్స్ట్రేషన్ అంతే. ఎలా కాదు
ఇదంతా ఆత్మ కాదా? అందుకే కదా వెనకాతల ఏదో ఎవరో మాట్లాడినట్టు వినిపించింది.
అనిపించిందా?
కానీ ఈవిడ వీళ్ళ అమ్మమ్మ నేమ్ ఎలా తెలిసింది మరి?
అదే కదా.
సరే ఇప్పుడు నాకు డౌట్, ఇది నిజంగా ఆత్మనా కాదా?
కాదు, నమ్మద్దు.
ఆత్మ కాదు.
ఇది సోషల్ సుమన్ టీవీ వారి తరపున social awareness programme.
Yes I know, నాకు తెలుసు. ఎందుకంటే వెనకాతల ఏదో వాయిస్ రికార్డ్ వినిపించింది.
మరి ఎందుకు అంత భయపడ్డారు?
ఆ తర్వాత అంత కూల్గా ఉన్నా నేను.
చెప్పిన తర్వాత అందరూ ఇలాగే మాట్లాడతారు మేడం,
అదే కదా ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, బేసిక్గా చాలా మంది ఇలాంటివే, నేను మీ అమ్మమ్మ ఆత్మని పిలిపించి మాట్లాడిపిస్తా, లేదంటే మీ ఆయన చనిపోయింది మీ ఆయన పిలిపించి మాట్లాడిపిస్తా అనగానే పిచ్చోళ్ళ నమ్మేసి ఓ ఇట్లా లైన్లు కట్టేసి కొట్లాడుకొని తన్నుకులాడుకొని తొక్కేసుకొని అక్కడికి వెళ్ళి ఆ తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నమ్మేసి వెళ్ళిపోతారు.
అలాంటి వార్తల్ని కూడా మనం రీసెంట్గా చూస్తూ ఉన్నాము. సో ఎవరో ఏదో చెప్పిండ్రని ఏదో చేతబడి చేస్తారని చెప్పేసి అది నిజం జరుగుతుందని చెప్పేసి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చాలా మంది అయిపోయారు. సో అప్పుడు ఈ తెలివి ఉపయోగిస్తే చాలా బాగుంటుంది. అట్లా కాకుండా మనము ఇదొక ట్రిక్ అని చెప్పడానికి చేస్తున్న ఈ ప్రోగ్రాంలో కొంచెం ట్రై టు అండర్స్టాండ్ ఈ విధంగా. అంటే ఒక సామాన్యమైన వ్యక్తి, అది కూడా వైట్ కలర్ క్లోజ్ చేసుకుని నుంచొని ఒక ట్రిక్ని, సరే బాబా, ఓకే అత్తాపూర్ బాబా, ఆయనకు ఆయన పెట్టుకున్న పేరు అది.
మేడం అత్తాపూర్ బాబా,
సో ఈ అత్తాపూర్ బాబా అలియాస్ హుడీ గారు ఇక్కడ చేసిన ట్రిక్ని చూసారు కదా. సో ఆయనే చేయగలిగినప్పుడు బాబా అని కొన్ని వేల మందిని మోసం చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు పైసలు వస్తుంటే.
ఏది నమ్మద్దు, అన్ని మోసాలు అని చెప్పడానికే. సో మీలాంటి వాళ్ళ ద్వారా నాకు తెలుసు మీరు నమ్మారని, మీకే కాదు మీ ఫేస్ మా అందరికీ, మీ ఫేస్లో మా అందరికీ కనిపించింది మీరు నమ్మారని.
నేనైతే నిజంగా ఫస్ట్ నమ్మాను, అమ్మో నిజంగా ఇతను ఆత్మతో మాట్లాడించేస్తారేమో. ఆ తర్వాత ఇక్కడ విన్న తర్వాత నిజమేనా ఇదేదో రికార్డెడ్లా వినపడుతుంది అని అనిపించింది.
కానీ విచిత్రం ఏంటంటే మీకు ఒక్కరికే వినిపించింది, మాకెవరికి వినిపించలేదు.
అది ఎలా మ్యాజిక్ చేశారు మీరు?
అదే ఆయన టాలెంట్.
అలా కాదు, చెప్పేస్తారు అనాలి. ఇదే సీక్రెట్స్ని వాడుకొని బాబాలు మోసం చేస్తున్నారు అంతేనే చెప్ప. వాళ్ళు ఇచ్చే విభూతిని నమ్మద్దు, వాళ్ళు ఇచ్చే మట్టిని నమ్మద్దు, వాళ్ళు ఇచ్చే నిమ్మకాయని నమ్మద్దు. అన్నీ మ్యాజిక్లే, ఏవి నిజం కాదు.
అది సో బేసిక్గా మనం చేస్తున్న ప్రోగ్రామే అది, మన ప్రోగ్రామే అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇది.
బేసిక్గా దొంగ బాబాల్ని నమ్మద్దు.
సో ఇలాంటివి బయట ఎన్నో జరుగుతున్నాయని
అట్లీస్ట్ ముందు నాకైనా చెప్పాలి కదండి, అంత
<chuckles>
మీకు అంటే బేసిక్గా బాబాలకి లేకపోతే ఆ దొంగ బాబాలు ఎవరైతే ఉన్నారో, ఈ మాయలు చేసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యాంకర్లైనా మామూలు మనుషులైనా అందరూ ఒకటే అండి.
పిచ్చిదానిలో భయపడుతూ కూర్చున్నాను.
ఒకటే కదా.
అందుకోసం అదొకసారి చూయిద్దామని అట్లా శాంపుల్గా మిమ్మల్ని పిలిచి.
అండ్ వీళ్ళలో అందరు చదువుకున్న వాళ్ళే కదా మేడం,
అమ్మో!
ఎస్,
అయినా నమ్మారు అంటే అంత స్ట్రాంగ్ వాళ్ళ ట్రిక్స్
అది
అయితే ఇప్పుడు నా డౌట్ కూడా క్లియర్ అయిపోయింది.
మోసం చేయడం.
మీరు మ్యాజిక్ అంటే మ్యూజిషియన్ చేస్తారు కాబట్టి గ్లాసుని బ్రేక్ చేశారు.
I'm magician. కరెక్ట్,
సో ఈ ట్రిక్స్ అన్ని వాళ్ళు తీసుకొని దొంగ బాబాలు విభూతిని జల్లుతున్నారు.
కరెక్ట్, అంతే.
సూపర్.
ఆయన అదంతా నేర్చుకొని నేను మెజిషియన్ అని చెప్తున్నారు.
నాట్ ఓన్లీ మనం ఒక్క సనాతన ధర్మాన్ని హిందూ ధర్మాన్ని టార్గెట్ చేస్తున్నట్టు కాదు, క్రిస్టియన్స్లోను ముస్లిమ్స్లోను సిక్కుల్లోనూ ఇలాంటి వాళ్ళు ప్రతి మతంలోనూ ఉన్నారు. ఎవాంజలిస్టులు అంటారు. మనం వీడియో చూసే ఉంటాం, ఆడు కుష్ఠరోగంతో వస్తాడు, ఈయన వచ్చి చేయబెట్టగానే డాన్సింగ్ స్టార్ట్ చేసేస్తారు.
అవును, ఇలా అనగానే ఓ అసలు
అన్ని మ్యాజిక్ ట్రిక్లే, అన్ని మ్యాజిక్ ట్రిక్లే.
యా యా యా. సో
కానీ నాకు మాత్రం వాయిస్
ఆవిడ ఇంకా దాంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నారు పాపం.
అది how.
<laughs>
సో ఇవాళంతా ఆలోచించండి, మళ్ళీ రేపు ఆఫీస్కి వచ్చినప్పుడు చెప్పండి మీకు అది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి సంగతి అనేది కనుక్కొని.
సరే డన్ అయితే.
బట్ అలా అయినా చెయ్యండి, బట్ కనుక్కోండి, కనుక్కున్న తర్వాత మాకు చెప్పండి.
ఎందుకు అతనికే కాల్ చేస్తాను, ఎలా చేశారు.
Thank you for the time. నిజంగా మీ షూట్ని కొంతసేపు ఆపుకొని మా కోసం కొంచెం time ఇచ్చినందుకు.
Thank you madam. Yes.
Thank you, thank you so much. So నిజంగా జనాలందరికీ 1000% తెలియాలి ఏంటి అంటే ఇలాంటి ఆత్మలతో మాట్లాడేది దానికి చెక్ పెట్టాలి. ఎందుకంటే నిజంగానే రిమోట్ ఏరియాస్లో, ముఖ్యంగా విలేజెస్లో పిచ్చి పిచ్చిగా తండోపు తండాలుగా శనివారం అంటారు, మంగళవారం అంటారు, ఏవో ఒక రోజులు కూడా ఉంటాయి వాళ్ళకి.
అవును,
పర్టికులర్గా వెళ్ళి నిజంగా చేస్తారు. కానీ నాకైతే చాలా నచ్చింది ఈ ప్రోగ్రామ్.
ఒక్క ఆత్మలతో మాట్లాడడం అనే కాదు మేడం, అతీత శక్తులు ఉన్నాయని చాలా రకాలు చేస్తారు. ఆత్మలతో మాట్లాడడం అనేది ఒక్క ఎగ్జాంపులే, నేను మీకు 2 ఎపిసోడ్స్లో చూపించాను.
అతీత శక్తులు అంటే
అతీత శక్తులు ఉన్నాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ గాల్లోకి లేపడం, రైస్ పుల్లింగ్, ఇలా చేతబడి అన్నీ
ఓ ఓహో చేతబడులు అంటారు అవేనా? ఇంటి పంపుతారు,
రానున్న రోజుల్లో రానున్న ఎపిసోడ్స్లో ఆయన మనకి చేతబడి కూడా
మేము దాచుంచాం. అసలు చేతబడి ఎపిసోడ్ ఒకటి ఉంది గట్టిది, చేతబడిలో కూర్చోబెట్టేస్తాం మిమ్మల్ని.
టన్నులు టన్నులు ఉన్నాయి. వద్దులండి, ఇది చాలు ఇంకా.
మేడం ఆవిడది ఒక 4 వెంట్రుకలు కలెక్ట్ చేసుకొని పెట్టుకోండి నాకు please.
తప్పకుండా అండి, దొరుకుతారు
Okay,
No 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 no, tata, bye bye, see you,
ఆవిడ.
<laughs>
ఆవిడకి అసలే ఎంటికలు అంటే చాలా ప్రాణం.
thank you madam, thank you వచ్చినందుకు, thank you support చేసినందుకు.
thank you,
Thank you, bye bye.
bye.
But నిజంగా మైండ్ బ్లోయింగ్ అసలు. నేను ఇంత దగ్గర నుంచి చూస్తున్నా, యాక్చువల్గా చాలా దగ్గర ఉన్నా నేను, ఏమీ కనిపించట్లే, ఏమీ అర్థం కావట్లే. బట్ ఉన్నట్టుండి సడన్గా గ్లాస్ బ్రేక్ అయిపోవడం అనేది నాకైతే ఒక నిమిషం ఫస్ట్ గుండె అయినంత పని అయింది చూస్తే. బట్ లేటర్ ఆన్ ఎప్పుడైతే ఆయన ట్రిక్ ఇదంతా, ఈ ట్రిక్ నేనే చేసినప్పుడు ఈ దీనిపైన సంపాదించుకోవాలని ఆలోచించే వాళ్ళు ఏ లెవెల్లో చేస్తారో ఒకసారి ఊహించుకోండి అని చెప్పిన తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపించింది నాకు. బట్ it's nice. అంటే ఇలాంటి ఒక టాలెంట్ని, ఇలాంటి ఒక ప్రొఫెషన్ని మీరు ఎంచుకోవడము, దాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవడము, మీరు తెలుగువారు అవ్వడము, అది నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much for that.
Thank you so much madam.
And చాలా మంచి యాక్ట్ చూపించారు. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి వాటన్నిటి కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాం మేము. అండ్ మీ అందరికీ ఏమనిపించింది ఇదంతా చూసిన తర్వాత? ఇలాంటి యాక్ట్స్, ఇది యాక్ట్ అని చెప్తూ చేస్తున్నాడు ఆయన, బట్ నిజానికి బయట ఇవన్నీ యాక్ట్స్ అని చెప్పకుండా మీ కళ్ళ ముందు ఇది చేస్తా అది చేస్తా అని పైసలు బాగా దుబ్బేస్తారు అనమాట, లక్షలు లక్షలు. సో ఏ విధంగా రియాక్ట్ అవుతావు? ఇది ఇదే అని నువ్వు కూడా అవేర్నెస్గా వేరే వాళ్ళకి చూయించు, చెప్పు. చేస్తారా? What you people say? చేస్తారా? ఏదో నేను స్కూల్లో టీచర్ని, మీరంతా పిల్లల్లా బిహేవ్ చేస్తున్నారు మీరంతా. ఓకే, what ever, anything. కానీ నిజంగా మంజుష గారు కూడా సడన్గా ఆవిడ రావడము ఆ టైంకి ఆవిడని పిలవంగానే కొంచెం ధైర్యం చేసి కూర్చున్నారు ఆవిడ.
Yeah! హ్మ్.
బట్ ఆవిడ దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నిజంగా ఇలాంటి ఒక ప్రోగ్రామ్ చాలా అవసరం అనుకుంటూ వెళ్ళింది.
కానీ మీరు చెప్పినట్టు వీళ్ళలో ఎవరినన్నా కూర్చోబెట్టి చెప్తే వీళ్ళకి ముందే చెప్పుంటారు పేరు అనుకునేవాళ్ళు కూడా.
ఎస్,
సడెన్‌గా ఆవిడ రావడం కూడా అడ్వాంటేజ్ అయింది.
మనకు మంచిదైపోయింది.
అవును.
సో వీళ్ళందరూ ఫస్ట్ నుంచి ఇక్కడ ఉన్నారు, చూస్తున్నారు, బట్ ఆవిడ సడన్గా వచ్చిర్రు. సో ఇలాంటివి సడన్గా వచ్చిర్రా, ఎప్పుడు అసలు నాకు సంబంధమే లేదు, అది ఎట్లా జరిగిందో తెలియదు నాకు అని మీరు ఆశ్చర్యపోవడము బయట చూసినప్పుడు, ఇవన్నీ బంద్ చేయండి. ఎందుకంటే it's a trick, it's a magic trick అన్న ముచ్చట్ని గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, రావాల్సినవి చాలా ఉన్నాయి, వస్తున్నాయి, రాబోతున్నవి చాలా ఉన్నాయి. కాబట్టి చూస్తూనే ఉండండి మీరందరూ సుమన్ టీవీలో మ్యాజిక్ అండ్ మిస్టరీస్. ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు Eco Tejas bikes.
Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే. గుడ్ న్యూస్ ఏంటంటే చాలా తక్కువ మెయింటెనెన్స్ తో రన్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే 120 కిలోమీటర్లు వెళ్ళొచ్చు. హౌస్ వైఫ్, స్టూడెంట్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి perfect suitable electric vehicle Eco Tejas.